ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ద్వితీయోధ్యాయము. అయితే ఏ విధమైనటువంటి గురువుని? ధీరస్య అంటే ఆత్మజ్ఞానమునందు సంపన్నుడైనటువంటి ధీరుడు శ్రీ సద్గురుడు. ఆ ధీరుణ్ణే సమాశ్రయేత్ అంటే ఆయనను మాత్రమే బాగుగా ఆశ్రయించాలి. వారు చూడ్డానికి ఎట్లా ఉంటారు అంటే మహాయోగ్యులుగా కనబడుతూ ఉంటారు. ఎవరు అంటే నటించేటువంటి కపట గురువులు. ఆ యోగ్యులుగా కనబడినటువంటి వారు వారి యొక్క మరి గుర్తులు కానీ, వాళ్ళ వేషాలు కానీ, వాళ్ళ ధారణలు కానీ, వాళ్ళ భాషలు కానీ ఏ విధంగా అంటే క్షణకాలంలో మోక్షాన్ని కలగజేస్తారా అన్నంత పటాటోపంగా బాహ్యమైనటువంటి ఆడంబరాలతోటి, మరి అటువంటి వేషధారంతో, ఆకర్షణీయమైనటువంటి మాటలతోటి అవతల వారిని చూరగొనేటట్లుగా మాట్లాడడం, నిశితంగా పలకడం, కటువుగా ఉండడం ఈ విధంగా చేస్తారు. ఇంకా ఏమని చెప్తారు? నీకు క్షణంలోనే మోక్షం కలగజేస్తాను, సూక్ష్మంలోనే మోక్షం ఉన్నది, ఇంత కొనసాగింపు ఇంత దీర్ఘము అవసరం లేదు అని చెబుతూ ఇంకా కూడా ఏం చెప్తారు? నీకు త్రుటిలో అంటే చిటిక కాలంలో నీకు ముక్తి కలిగిస్తాను అని చెప్తూ ఉంటారు. అయితే అటువంటి వారి చెంతకు అస్సలు వెళ్ళకూడదు అని తెలియజేస్తూ ఇంకా మరి వారికి నమస్కార విషయాలు అంటే వారికి నమస్కారం కూడా పెట్టకూడదు. ఎందుకంటే దూరం నుండైనా సరే వారికి నమస్కారం అనేది సూచన మాత్రంగా కూడా ఇవ్వకూడదు, వెళ్ళిపోవాలి. అంతేకాని అటువంటి వారిని వదిలేసి ఎటువంటి వాడు అంటే ధీరస్య అంటే ఆత్మజ్ఞాన సంపన్నుడైనటువంటి పరమధీరత్వముతో ఉండేటువంటి వారిని మాత్రమే సమాశ్రయం చేయాలి, ఆశ్రయించాలి అని చెబుతూ, అంతే అంటే ఏ విధంగా అంటే పనికి మాలినటువంటి వారిని, బాహ్యమైన ఆడంబరాలు కపటవేషాలు ఉన్నటువంటి వారిని, ఆత్మస్థితి యందు ఏమాత్రము కూడా అవగాహన లేనటువంటి వారిని వదిలివేయాలి అని తెలియజేస్తూ, ఎట్లాగంటే ఇంకా దురాచారత్వముతో ఉన్నటువంటి ఏ దురాచారులు అంటే పాషండినః పాపరత నాస్తిక భేదబుద్ధయ మనం దురాచారులు అని చెప్తున్నాం. అంటే దుష్టమైనటువంటి ఆచారాలు కలిగిన వారు. ఆ దుష్టమైన ఆచారాలు ఎటువంటివి అంటే ఈశ్వర సంబంధమైనటువంటి దేవతలను మరి పూజించవద్దు అని చెప్తారు. అంతేకాదు ధర్మ సంబంధమైనటువంటి మార్గాలను అనుసరించవద్దు అంటారు. నువ్వు ఎంత సంపాదించావా, నీకు ఎంత వచ్చిందా ముఖ్యం, నువ్వు ఏ విధంగా సంపాదించేది అనవసరం. నీవు స్త్రీతో సుఖపడ్డావా, సహజ స్వాభావికంగా నీవు ప్రకృతి ప్రకారం నీవు వివాహం చేసినటువంటి స్త్రీతో అయితే రోజు ఉండేదే కదా. అదే పరస్త్రీ అయితే నువ్వు అదనంగా సుఖపడతావు. నీకు సుఖం ముఖ్యం, నీ స్త్రీతో నీ సొంత స్త్రీతో ఉండడమే ముఖ్యం కాదు అని ఇటువంటి నీచతరమైనటువంటి దుష్ట ప్రవృత్తి కలిగినటువంటి విషయాలను గురించి చెప్తూ ఉంటారు. అంటే నీకు సుఖం ముఖ్యం, నీకు డబ్బు ముఖ్యం, దాన్ని ధర్మబద్ధంగా అయితే నువ్వు ఈ శరీరానికి కాదు ఎప్పటికీ సంపాదించలేవు. నువ్వెప్పుడూ దరిద్రంగానే ఉంటావు, నువ్వు ధర్మ మార్గంలో సుఖపడలేవు. ఏ అధర్మం చేసినా నువ్వు సుఖపడ్డావా లేదా అనేదే నీకు ముఖ్యం. నువ్వు అధర్మం అనుసరించినా పర్వాలేదు అని చెబుతూ వేదాలను నిందిస్తూ ఉంటారు. ఏ ధర్మ ప్రకారం బోధించేటువంటి మనుజుడైన వాడు దేనిని తెలుసుకొని ఏ మార్గంలో ఎలా తన జీవితాన్ని కొనసాగించాలి అనేటువంటి విషయాలను మొత్తాన్ని కూడా నిందిస్తారు. నిందించి ఏది తక్కువ కాలంలో ఎంత హింసా ప్రవృత్తి కలిగినా, ఎంత మరి అనాలోచితమైనటువంటి పనులు చేసైనా, ఏ ధర్మాన్ని విడిచి ఎంత కర్మభ్రష్టులైనా వాడు ఈ యొక్క శరీరంతో కూడుకొని ఈ సంఘంలో వాడు ఎంతో అత్యున్నతంగా ఉండాలి, అది ముఖ్యం అని బోధించేటువంటి దుష్టులు ఉంటారు. కాబట్టి వేదాలను నిందిస్తారు. దేహపోషణమే ముఖ్యమైన పురుషార్థం అని చెప్తారు. ఏం పురుషార్థాలు? ధర్మం అంటారు. ధర్మాన్ని అతిక్రమించకుండా మరి ధనం సంపాదించమంటారు. ధర్మ మార్గంలో పోతే నీకు సుఖపడేంత ధనం దక్కేనా? దక్కదు. కాబట్టి ఇక్కడ నీకు ధర్మం ముఖ్యం కాదు, ధన సంపాదనే ముఖ్యం అని బోధిస్తారు. దానివల్ల వాడు ఎంత కర్మభ్రష్టత్వానికి లోనవుతున్నాడు అనేది వాడికి తెలియదు. అదేమంటే మా గురువుగారు ఈ మార్గం చెప్పారు, ఆ మార్గాన్ని అనుసరిస్తే నాకు అదనమైన ధనం వచ్చింది, నాకు వేరే వాడు ఎవడో పోగొట్టుకున్న ధనం వాడికి అనాయాసంగా దొరికిన దానికి వాడు ఎంతో సంతోషపడతాడు. ఎందుకు అంటే అనాయాసంగా దొరికినటువంటి పదార్థం తనదనుకుంటాడు కాబట్టి. కానీ ఎవరు పోగొట్టుకొని మరి వారు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనే విషయాన్ని వాడు గుర్తుంచుకోడు. అంటే ఇక్కడ ధర్మము, అర్థము, కామము అనే పురుషార్థాలను వాటి యొక్క రూపురేఖలను మార్చేసి దానిని అణిచివేసి అధర్మ ప్రవృత్తితో బ్రతికి అధర్మమైనటువంటి అర్థాన్నే నువ్వు సేకరించి అధర్మమైనటువంటి కుల స్త్రీని వదిలి అధర్మమైనటువంటి సుఖాలని అనుభవించు అని బోధించేటువంటి వాడు ఎవడైతే భేద పోషణము మరి దేహ పోషణమే ముఖ్యము అని వేదాన్ని నిందిస్తూ దేహాన్ని ఎంత సుఖవంతంగా పెట్టావు, ఎంత అలంకారప్రాయంగా చేశావు, ఎంత అభివృద్ధికరమైన చేశావు, ఎంతమందిలో నిన్ను మెచ్చుకుంటున్నారు, ఎంతమంది నిన్ను చూస్తున్నారు, ఎంతమంది కీర్తిస్తున్నారు, ఎంతమంది నిన్ను అణిచివేస్తే అణిచివేసిన అందరికీ నువ్వు నాయకుడు అవుతావు అని అధర్మమైన ప్రబోధాల వల్ల అటువంటి వారినే పాషండులు అంటే రాతితో సమానమైనటువంటి వారు, అంటే వేదబాహ్యులు. అంటే ఇక్కడ వేదబాహ్యులు అంటే సత్యము నుండి నిజము నుండి దూరమైనటువంటి వారు. అటువంటి వారిని వారే పాపాత్ములు అని చెప్పబడుతుంది. అయితే అటువంటి పాషండులు ప్రాణిహింసాది పాపకార్యాలను కూడా చేస్తారు. ఏ విధంగా అంటే ఇతర ప్రాణులు, తనకంటే బలహీనమైన ప్రాణులు అవసరం వస్తే మనుషులను కూడా చంపివేస్తారు. ఎందుకు? వీడికి కావలసిన వస్తువు అవతల వాడి దగ్గర ఉంది, వాడు ఇవ్వడానికి నిరాకరించాడు. అప్పుడు మరి మోసంతోటో వంచనతోటో చేస్తాడు, అందుకు ఒప్పుకోలేదు, వాడిని చంపివేసి వాడు అనుకున్న వస్తువుని పొందుతాడు. అదే పాషండ మతం. అటువంటి పాషండులు ప్రాణిహింస అంటే ఇంకా ఇతర జంతువులను చంపి భుజిస్తూ ఉంటారు. దానిలో ఉన్నటువంటి చేతనం కూడా కదిలేటువంటి విశుద్ధమైన చైతన్యమే అనే విషయాన్ని మరుస్తారు. ఎందుకు? ధర్మం గురించి వారు పరిగణించరు, ధర్మాన్ని లెక్కలోకి తీసుకోరు. నీతిబాహ్యమైన, వేదబాహ్యమైన, ధర్మబాహ్యమైనటువంటి దూరమైనటువంటి నీచకృత్యాలకి అలవాటు పడి ఉంటారు. కాబట్టి ఆ ప్రాణిహింస మొదలైనటువంటి పాపకార్యాలు ఏవైతే ఉంటాయో వాటిని చేస్తూ మరి తనను అనుసరించి వచ్చిన వాళ్ళని వాళ్ళకు కూడా ఇదే చేయిస్తూ ఉంటారు. అంతేకాదు, మాంసం తింటే తప్పు లేదు అని చెప్తారు. ఏమని చెప్తుంది బాహ్యం కూడా? మాంసం మాంసేన వర్ధతే, మాంసం తింటే మన మాంసం వృద్ధి చెందుతుంది. అంతకు మించి మనకు తినవలసిన పదార్థాలు ప్రకృతిలో మనకు దొరకనివి ఉన్నవా? లేవు, అన్నీ ఉన్నవి. కానీ మరొక ప్రాణి దేహం, ఆ ప్రాణిదేహం ఏ విధంగా ఉంటుంది? దాంట్లో చేతనం ఉంటుంది, దాంట్లో మన రక్తం ఉన్నట్లే ఉంటుంది, దానిలో మనకున్నటువంటి నరాల సంపుటే ఉంటుంది. అటువంటివి మరి ఉపాధి మాత్రమే తేడా. కానీ మన శరీరంలో ఏ ఏ ధాతువులు ఏ విధంగా పనిచేస్తూ ఉన్నవో దానిలో కూడా అదే ధాతువులు పనిచేస్తూ ఉన్నాయి. అయినా సరే దాన్ని చంపి మరి శుభ్రం చేసి దాన్ని వండుకొని తినేంత నీచత్వం ఎవరికి ఉంటుంది అంటే పాషండులకే ఉంటుంది. అటువంటి పాషండతనం, ఒకవేళ ఆ శరీరాలు పోయిని ఇప్పుడు మనుషులు చచ్చిపోతున్నారు, చచ్చిపోయిన మనిషిని కోసుకొని తినడం లేదుగా. ఏ విధంగా ఖననమో హననమో చేసేస్తున్నారు. హననం చేస్తే ఖాళీ బూడిదైపోతుంది, ఖననం చేస్తే మట్టిలో మట్టి కలిసిపోతుంది. అంతేకాని మన మానవ దేహాలను పీక్కొని పట్టుకొని తినలేదుగా. ఈ దేహాలను భుజించేటువంటి వాడు రాక్షసులు అని మనకు పురాణ ఇతిహాసాలు తెలియజేస్తూ ఉన్నవి. కానీ మనల్ని మనం ఎలా తినమో మనలాగానే చరించేటువంటి జంతువులు, గొర్రెలు, మరి ఎద్దులు, గాడిదలు, మాంసాలు, పందులు, ఇటువంటి పావురాళ్ళు, లేళ్ళు, దుప్పులు, నెమలులు, ఇటువంటి సహజమైనటువంటి ప్రాణికోట్లను చంపి మరీ తింటున్నారు. అంటే వాటిని తినడానికే వ్యాపార కేంద్రాలు, మాంసపు క్రయ విక్రయాలు జరిగేటువంటి కబేలాలు అనేకం వెలసనివి. అంటే తినేవారు ఉండబట్టే వారి యొక్క మానసిక తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే ధర్మాన్ని ఆశ్రయించుకొని ఉంటుందా? ఉంటే వాడు రక్తమాంసాలతో తుల్లేటువంటి శరీరాన్ని పక్వం చేసుకొని తింటాడా? తింటే వాడి యొక్క మానసిక స్థితి సాత్వికంగా ఉంటుందా? ఆ సాత్వికతే లేనటువంటి వాడు ఇక రాజసికాన్ని తామసికాన్ని నశింపజేసుకొని వాడు ఈ యొక్క గుణాలకు అతీతమైనటువంటి స్థితిని, జ్ఞాన మార్గాన్ని ఏ విధంగా అవలంబించగలడు? అవలంబించలేడు. వాడికి ఘాటైన పదార్థాలు కావాలి, కారంగా ఉన్న పదార్థాలు కావాలి, మద్యం మాంసం తాగాలి, మద్యం తాగాలి, మాంసం తినాలి, ఇతరమైనటువంటి స్త్రీలను, తనకిష్టమైనటువంటి స్త్రీలను పట్టి చెరచి వారితో అనుభవించి వారితో సుఖాన్ని పొందాలి. ఈ విధంగా చేసేటువంటి ఇదంతా కూడా మనకు పాపం లేదు. శరీరం తృప్తి పడిందా? నీ మనసు తృప్తి పడిందా? నీ కోరిక తీరిందా? నీ కడుపు నిండిందా? నీ ఖజానా నిండిందా అనేటువంటి ఏ చేసినా పర్వాలేదు, ఇవన్నీ నీకు సమకూరేటట్లయితే ఏదైనా పర్వాలేదు అని వేదాలకు దూరమైనటువంటి విషయం, మంచికి నీతికి ఉన్నటువంటి దూరమైనటువంటి విషయాలను గురించి బోధించి చెప్పేటువంటి వాళ్ళు పరమ పాపాత్ములైనటువంటి గురువులు. అంటే గురువుల్లో కూడా ఈ రకం ఉన్నారా అంటే ఉన్నారు. ఏ విధంగా అంటే ఇప్పుడు మనకి కొంతమంది చెప్తూ ఉంటారు అఘోరాలు అని. అంటే అఘోరాలు అంటే ఏంటి? ఘోర వృత్తులు చేయనటువంటి వారు, వారు శారీరకమైనటువంటి స్థితిని మరచిన వారు, వారికి ఈ సామాజిక సాంఘిక సంబంధమైనటువంటి సంఘ సంబంధమైనటువంటి విషయాలతో దూరంగా ఉండేవారు. అంటే వీటన్నింటికీ దూరంగా ఉంటున్నారంటే వారు ఎక్కడున్నారు? తన యందు ఉన్నటువంటి శుద్ధ చైతన్యాత్మ యందు వాడు దాని యందు రమిస్తూ ఉండాలి. కానీ భౌతికమైనటువంటి కొన్ని విషయాలు వాళ్ళకు వాళ్ళే కల్పించేసుకొని శవాలను అనుభవించడం, శవాలను పీక్కొని తినడం, మరి శవాలపై కూర్చొని ధ్యానాలు జపాదులు చేయటం, చూసేటువంటి చూపరులకి అది ఒక ఆకర్షణ వస్తువులాగా వాళ్ళకు వాళ్ళు ప్రకటించుకొని చూపడం, మరి ఈ యొక్క టీవీలకు పత్రికా వాళ్ళకి విషయాలనన్నీ తెలియజేయడం, కొన్ని కొన్ని కల్పించి చెప్పడం, ఇటువంటిదంతా ఏంది? సహజమైనటువంటి అఘోరాలకు ఇదంతా కూడా అబద్ధమైన విషయం. అఘోర అంటే ఘోరము కానిది, అంటే మృదువైనది. మృదువైన వాడు ఎలా ఉంటాడు అంటే ఒక యతిలాగా, ఒక సన్యాసిలాగా తన యొక్క శరీరం మీద కూడా తనకి స్పృహ లేకుండా ఉండేటువంటి అవధూత స్థితిలో ఉండేటువంటి వాడే కదా అఘోర అంటే. కానీ అఘోరాకి ఈనాటి కాలంలో అర్థాలు మారిపోయినవి, వాళ్ళ పటాటోపాలు ఎక్కువైపోయినవి. కల్పించినటువంటి మర్రి ఓడలతో కల్పించుకున్న జుట్లు పెట్టుకొని ఒళ్ళంతా విభూతి పూసుకొని, ఈ పటాటోపాలన్నీ ఎవరి కోసం? ఎవరు చూసి మెచ్చుకుంటే నీ యొక్క బాహ్యమైనటువంటి జీవనం తృప్తి పడుతుందేమో, ఆ భ్రమకు లోబడినటువంటి మనసు తృప్తి పడుతుందేమో, కానీ నీకు నువ్వు నిన్ను తరింపజేసుకునేటువంటి స్థితి నువ్వు కల్పించుకున్నావా? లేదు. అందుకని ఇక్కడ మనం ఏమని చెప్తూ ఉన్నాం, అటువంటి పాపాత్ములైనటువంటి గురువులు ఉంటారు. ఆ గురువులు వాళ్ళు గురువులు అని చెప్పుకుంటారు, కానీ గురువు అనేటువంటి ఒక సమ్మోహనమైనటువంటిది, ఒక సంకర్షణమైనటువంటి, అంటే ఏ భక్తుల యొక్క పాపాలను సంకర్షించి దూరీకరింపజేసేటువంటి స్థితి, సౌమ్యత, ఒక ధీరత్వం సద్గురువులకు ఉంటుంది. వాళ్ళని మాత్రమే గురువులు అంటారు. కానీ పనికి మాలినటువంటి నీచపు చేష్టలతో ఉన్నటువంటి గురువులు కూడా మరి మేము గురువులము అని చెప్పుకుంటున్నారు అంటే ఇది ఎంత హేయమైనది, ఎంత పాపభూయిష్టమైనది, ఎంత కర్మ పోషణమైనది అని తెలియజేస్తూ, అంతేకాదు అటువంటి పరమ పాపాత్ములైనటువంటి గురువులను భేదజ్ఞానం కలిగినటువంటి వారు ఇతరమైనటువంటి సామాజిక సంబంధమైన తన శరీరం యొక్క రుచిని తృప్తిని పొందేటువంటి వాళ్ళు మాత్రమే పరస్త్రీలను కామిస్తారు. ఒకవేళ గురువులు అయినటువంటి వారు ఉన్నారు, వారేం చేస్తారు అంటే తనకి సహజ సంబంధమైనటువంటి ఏ యొక్క మరి బాహ్యంగా ప్రకృతి పరంగా ధర్మాన్ని అనుసరించి ఒక స్త్రీని నువ్వు వివాహం చేసుకుంటావో ఆ స్త్రీని మాత్రమే నీవు, ఆ స్త్రీ ద్వారా మాత్రమే నీ కాముకమైనటువంటి కోరికని తీర్చుకోవాలి. అందుకు భిన్నంగా ఇతర స్త్రీలను కామించావు అంటే నీ దేహం మీద నీకు ఎంత కోరిక ఉన్నది, నీ దేహం పట్ల నీకు ఉన్నటువంటి కోరికని నీవు త్యజించుకోలేకపోతే మరి పరతత్వాన్ని గురించి నువ్వేం భజిస్తావు, ఏం కీర్తిస్తావు? పరతత్వమునందు నువ్వే విధంగా మరి మమేకమై ఉంటావు అంటే నువ్వు లేవనే కదా, నీకు ఆత్మస్థితి అనేది లేదనే కదా, నీకు అనుభవ సిద్ధి అనేది జరగలేదనే కదా. ఇలా తెలుస్తూ కూడా ఇటువంటి పరస్త్రీలను కామిస్తూ మరి తన దగ్గరికి వచ్చినటువంటి ఆడవారిని కూడా కామిస్తూ అంటే అక్కడ నువ్వేం చూసావు అంటే ప్రతి శరీరమునందు ఉన్నటువంటి చైతన్యాత్మకమైనటువంటి విషయాన్ని గురించి బోధిస్తూ, కానీ నువ్వు ఇక్కడ ఉన్నటువంటి ఎత్తు పొడుగు లావు వెడల్పు ఆడది మగది, ఆడదైతే నాకు పక్కలోకి వస్తుందా, మగాడైతే సంచులతో పట్టుకొచ్చాడా అని చూసేటువంటి స్థితి కలిగినటువంటి గురువులు ఉన్నారు అంటే ఆ గురువులను ఆశ్రయించినటువంటి శిష్యుల యొక్క బ్రతుకు ఎలా ఉంటుంది అని చెబుతూ, అటువంటి భేదజ్ఞానం కలిగినటువంటి వారు పరస్త్రీలను కామించేటువంటి వారు ఇంకా గొప్పవారు ఉన్నారు.
గంజాయి తీసుకుంటారు, మొత్తులో తేలిపోతూ ఉంటారు, నల్ల మందు తీసుకుంటారు, మొత్తెక్కి ఆ మొత్తునే ఇదేరా మోక్షము అని చెప్పేటువంటి పశుతుల్యులైనటువంటి వారు, గురువు అనేటువంటి నామవాచక ధ్యేయులైనటువంటి వారు, గురువు అనే పదానికి అర్థం కూడా తెలియనటువంటి వారు గురువులు అని చెప్పుకుంటూ ఉంటారు. వాడు తీసుకున్నటువంటి భౌతికమైనటువంటి ఒక మొత్తు పదార్థమే మరి మోక్షము అని చెప్తున్నాడంటే వాడు ఎంత పనికిరాని తులువ, వాడు ఎంత నీచాత్ముడు, వాడు సామాన్యమానవుడు ఈ దృశ్య సంబంధమైన దేహమే సత్యము, దృశ్యమే నిత్యము అని భావించేటువంటి వాని జీవనం కంటే కూడా నీచాతి నీచమైనటువంటి జన్మ. అంటే వానికి జ్ఞానం లేకముందు ఏ విధంగా సామాజికమైన జీవనం గడుపుతున్నాడో, తన భార్య కోసం తన బిడ్డల కోసం తను సంపాదిస్తూ కష్టపడుతూ వారి ఎందే ఆనందాన్ని పొందుతూ వారి అభివృద్ధి చూసుకుంటూ వారి కోసం బాధ్యత వహించి వారి కోసం పాటుపడేటువంటి విషయమే కొంత మటుకి నయం. కాకపోతే వాడేంది, తాపత్రయాలకు లోబడి ఉన్నాడు, శరీరం పోతే మళ్ళీ శరీరం తెచ్చుకుంటాడు. కానీ గురువులు అని చెప్పుకొని ఇటువంటి నీచ కృత్యాలు చేసేటువంటి గురువులు ఉన్నారు చూడు, మొత్తు ముందు తింటాం, పరస్త్రీలను కామించడం, మరి అసలు ఇటువంటి వారు అంటే మాంసాన్ని తినటం, మధువు తాగటం, సారాయి కళ్ళు మత్తు పదార్థాలు తాగడం, ఈ మత్తు కలిగిందే మోక్షమని చెప్పడం, నీ శరీరం కంటే ముఖ్యమైనటువంటిది లేదు అని చెప్పడం, నీ శరీర పోషణమే అన్నింటికంటే ముఖ్యమని చెప్పడం, ధర్మానికి దూరమై ఉండడం, అన్నీ ఖండించడం, తనకు నచ్చినవి మాత్రమే సరి అయినవి అని చెబుతూ వాటిని పొందుతూ వాటిని పొందింపచేసుకోవడం కోసం తనను అనుసరించే వాళ్ళని భ్రష్టత్వం పట్టించడం, ఇటువంటి విషయాలన్నీ కూడా చేసేటువంటి అనుసరించేటువంటి వారిని దురాచారులు అంటారు. ఇక్కడ దురాచారులు అన్నప్పుడు ఎటువంటి వారు అంటే ఎంత నీచత్వము అంటే వారి గురించి వర్ణించినా లేని కర్మ అంటుకుంటుందేమో అన్నంత నీచత్వానికి లోబడిపోయినటువంటి వారు. ఆ నీచత్వం నుండి బయటపడాలి అంటే వాడు తన యొక్క దేహశుద్ధి కాదు, మానసికమైనటువంటి శుద్ధి చేసుకొని తామసం నుండి రాజసికానికి వచ్చి, రాజసం నుండి సాత్విక గుణానికి వచ్చి, సాత్వికమునందు నువ్వు ఎల్లవేళలా కూడా ప్రవర్తిల్లుతూ ఉంటే నీకు అప్పుడు మానవ స్థితి వస్తే ఆ జ్ఞానము తొలగిపోవడానికి ప్రయత్నించినప్పుడే నీకు జ్ఞానము అనేది ఆవరిస్తే అప్పుడు సద్గురుడు తటస్థపడి నిన్ను మళ్ళీ శరీరాల యొక్క పరంపర రాకుండా దాన్ని శాశ్వతంగా నివారించుకునే మార్గం నీకు చూపెడతాడు. అంతేకాని నువ్వే పటాటోపంగా ఇన్ని నీచ కృత్యాలు చేస్తూ, నువ్వే కర్మలకు లోబడి, నువ్వే కర్మల చేత బంధింపబడి, నువ్వే ఇంత నీచమైనటువంటి కార్యాలకు తక్కువ స్థాయికి దిగజారిపోయి ఉన్నటువంటి విషయాలు ఎవడైతే అనుసరిస్తూ ఆ మొత్తెక్కినటువంటి మొత్తునే ఇదే మోక్షము అని చెప్పేటువంటి నీచ ప్రవృత్తి కలిగినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారే దురాచారులు. అయితే ఏ విధంగా అంటే ఇటువంటి దురాచారులు హృదయాలలో ఉన్నటువంటి వారి మనసుల్లో ఏముంటాయి? దుర్గుణాలే ఉంటాయి. అవి మనసులో ఏది ఉంటే అదే కదా బయటకు వస్తుంది. ఇప్పుడు ఒక ఇల్లు ఉంది, ఆ ఇంట్లో ఎవడున్నాడు? ఎవరైనా పిలిస్తే వాళ్ళే బయటకు వస్తారు. ఆ ఇంట్లో ఉన్నోడే బయటకు వస్తాడు, ఇంట్లో లేనోడు బయటకు ఎట్లా వస్తాడు? లేదు. అలాగే మనసులో ఏ అభిప్రాయము ఏ ఆలోచన ఉందో అదే బయటకు వచ్చేస్తుంది. అది ఏ విధంగా కోరిక రూపంలో వస్తుంది. ఆ కోరిక రూపంలో వచ్చి ఏం చేస్తాడు? వాడి కోరిక ఏంటి? వస్తువును పొందాలి. వస్తువును పొందాలి అంటే వాడి కోరే అది సంపాదించుకునే స్థితి లేదు. దాన్ని ఆ పొందాలి అంటే వేరే వాడి ద్వారా అది పొందాలి. ఆ వేరే వాడు తనను అనుసరించేవాడై ఉండాలి. అప్పుడు తను ఒక సాధువులాగా, ఒక ఏతిలాగా, అంటే చేప కోసం తపస్సు చేసేటువంటి కొంగలాగానే, ఒంటి కాలు మీద ఉన్నట్టుగానే, కొంగ ఏ విధంగా చేప కోసం మౌనంగా కళ్ళు మూసుకొని ఒక కాలు ఎత్తి ఒక కాలు మీద నిల్చొని తీరమునందు కొద్దిపాటి నీటిలో నిలబడి ఉంటుందో, చేప వచ్చేదాకా తనను తాను మరిచిపోయినట్లుగా తన కోరిక తీరేదాకా కూడా ఆ నీచపు కోరిక మనసులో పెట్టుకొని వాడికి ఆ విషయాన్ని తెలియజేసి ఇదైతే ఇలా బాగుంటుంది, అదైతే అలా బాగుంటుంది అని సూచనప్రాయంగా చెప్తూ వాడి కోరిక ఇది నా కోరిక అని చెప్పకుండా మళ్ళీ దాన్ని కూడా ముసుగు వేసి మరుగుపరుస్తూ ఆ విధంగా కొంగలాగా ధ్యానం చేసేవాడికి అందుకే కదా కృతజ్ఞాహ బకవృత్తయ. ఏ విధంగా ఎటువంటి కృతజ్ఞుడు అంటే చేసిన మేలు మరిచిపోవడం. చేసిన మేలు అంటే ఇక్కడ ఏంటి అంటే మనిషిగా పుట్టాడు కదా, మనిషిగా పుట్టినందుకు వాడు విశ్వసనీయత అనేది ప్రకృతికి తెలపాలి కదా, ప్రకృతి పదార్థాల పట్ల వాడు విముఖత్వం చెందాలి కదా. ఏ జ్ఞానవంతమైన విషయాన్ని పట్టుకొని ఏ యొక్క అమూల్యమైనటువంటి ఈ తత్వాన్ని పొందడానికే మానవ దేహం వచ్చినప్పుడు ఆ కృతజ్ఞత అనేటువంటిది చూపించాలి అంటే కృతజ్ఞంగా తనకు వచ్చినటువంటి శరీర స్థితిని కూడా మర్చిపోయాడు. తనను తాను తరింపజేసుకోవడానికి అవసరమైనటువంటి సాధనం లభించింది అనే విషయం కూడా మర్చిపోయాడు. మరిచిపోయి ఈ బాహ్యమైనటువంటి ఏది ఈ అనారోగ్యాలకి, అవస్థలకి, ప్రకృతి సంబంధమైన విషయాలకి, ముసలితనానికి లోబడి కొంతకాలానికి పతనమైపోయేటువంటి ఈ శరీరం పోషించుకోవడం కోసం ఏ విధంగా కొంగలాగా ధ్యానం చేసినట్టుగా నటిస్తాడు. అంటే వాని యొక్క కోరిక మనసులో ఏదుందో అదే బయటకు వచ్చి ఆ కోరిక తీర్చుకునే నిమిత్తం వీళ్ళంతా కూడా ఇటువంటి దొంగ నాటకాలు ఆడేటువంటి, ధ్యానం చేసేటువంటి, కూటాలు కట్టేటువంటి, ఈ విధంగా ప్రబోధం చేసేటువంటి, గురువుల్లా నాటకం ఆడేటువంటి ఈ నీచ ప్రవృత్తి కలిగినటువంటి వారిని అందరినీ కూడా వదిలివేయాలి.
వారిని అసలుకి జనసమూహంలో కూడా ఉండనివ్వకూడదు. వారు భిక్షావృత్తి చేసుకుని శరీరాన్ని పోషించుకున్నా పర్వాలేదు, కానీ ఎంతోమందిని దుష్ట మార్గం వైపు నడిపిస్తూ ఎంతోమంది ప్రశాంతమైన మనసుని నశింపజేసేటువంటి స్థితి కలిగిన ఈ యొక్క ఇప్పుడు సమాజంలో ఏదైనా దుష్టశక్తి ఉంటే దాన్ని ఏ విధంగా ఏరి పారవేస్తున్నామో అట్లాగే సద్గురువులము అని చెప్పుకునేటువంటి దుష్ట గురువులని ఏరి పారవేయాలి, వారిని నిరాకరించాలి, వారిని వదిలివేయాలి అని తెలియజేస్తూ, ఎలాగంటే ఇక్కడ ఏ ఏ గురువులను వదిలివేయాలి? త్యాజ్య గురువులు, ఎటువంటి గురువులని, ఎటువంటి నీచులు గురువులుగా వేషాలు వేసుకుని ఉంటే ఉన్నారో అటువంటి వారిని అందరినీ వదిలివేయాలి అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోక సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.